హలో నమస్తేనండి. ఈరోజు ఊరికి వెళ్తున్నానండి. మా పిన్ని గారి అమ్మాయి పెళ్లి చూపులు అయితే వెళ్తున్నానండి. ఇంకా అందుకని ఈరోజు పెందలాడ లేసి చిమ్ముకొని వాకిలి తుడుచుకొని ఇల్లు తుడుచుకోవటానికి వెళ్తున్నాను. ఇల్లు తుడుస్తున్నానండి. ఇంకా మేము ఇది వాడతామండి ఇల్లు తుడిచేటానికి. ఇల్లు తుడుచు ఇల్లు తుడుస్తున్నానండి.
ఒక్కో గది రెండేసార్లు తుడుస్తానండి, అంటే మురికి ఉంటుంది కదా, రెండు రోజులకు ఒకసారి తుడుస్తాను, అందుకని రెండు సార్లు తుడుస్తాను ఒక్కొక్క రూము. మా వారు చికెన్ తీసుకురావటానికి వెళ్ళారండి బయటికి. ఇల్లు తుడవటం అయిపోయిందండి. ఇంకా గిన్నెలు తోముకోవాలి. ఈలోపు చికెన్ తీసుకొస్తారు. ఇంకా చికెన్ తీసుకొస్తే ఇక మామూలుగా చికెన్ వెళ్ళండి, చికెన్ కర్రీ వెళ్ళండి చేసేది. ఈలోపు గిన్నెలు తోముకుంటానండి. చికెన్ తీసుకొచ్చి గిన్నెలో పెడుతున్నారండి. ఇప్పుడు ఈ గిన్నెలు కడిగి చికెన్ వండాలి, వంట చేయాలి. ఏమేమి తీసుకొచ్చారో చూద్దామండి. ఇంకా నేను బయటికి వెళ్తున్నాను కదా అని ఊరికి టిఫిన్ తీసుకొచ్చారు, ఇడ్లీ. కూరగాయలు కూడా తెచ్చినట్టున్నారు. వంకాయలు తీసుకొచ్చారండి.
వంకాయలు, టమాటాలు, కొత్తిమీర తీసుకొచ్చారు. ఈయన మామూలుగా అయితే చికెన్ తినరండి. ఇంకా మా బాబు నేను మాకు గని ఉందండి కుక్కపిల్ల, అది ఆ ముగ్గురికి ఒక అర కేజీ తెచ్చారు. సరేలే పెందలాడే వండేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆయన వంకాయ కూర చేస్తాను. కొత్తిమీర కూడా చేస్తాను. చికెన్ కూడా తీసుకొచ్చారండి. చికెను ఈ గిన్నెలు కడుక్కున్నాక చేస్తానండి వంట. గిన్నెలు కూడా కడిగేసుకున్నాను అండి. గిన్నెలు కూడా కడిగేసుకున్నాను. ఇంకా టిఫిన్ చేద్దాము. ఇంకా మా వారు ఇడ్లీ తీసుకొచ్చారు. ఇంకా ప్లేట్లో పెట్టుకొని ప్లేట్లో పెట్టుకొని తింటున్నానండి. ఇది మామూలుగా నాలుగు ఇడ్లీ తీసుకొస్తారు. ఇడ్లీ వరకే తెప్పించుకుంటానండి, మిగతా ఇంకా ఇంట్లోనే తింటాను. అంటే ఇక ఈరోజు పిండ్లు లేవు, అయిపోయినాయి. అందుకని ఏం చేస్తావులే, మళ్ళీ ఊరు వెళ్ళాలి కదా అని చెప్పేసి టిఫిన్ తెచ్చారు, తింటున్నాను. ఇంకా బియ్యం కడిగి పెట్టుకుంటున్నానండి. కడిగి పెట్టుకుంటే ఒక అరగంట నానతాయి, అప్పుడు వండుకుంటే బాగుంటుందండి, పొడి పొడిలాడుతా.
ఇంకా ముడి బియ్యం అండి ఇవి, ఇవి కూడా కడిగి పెట్టేసుకుంటే ఇంకా చికెన్ తీసుకొచ్చారు కదండి, అక్కడే ముక్కలు కొట్టించుకొస్తారు. ఇంకా కట్ చేసే పని లేదండి, ముక్కలు కూడా పెద్ద పెద్దవి కట్ చేసుకొస్తారు ఒకేసారి. రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ఫ్రిడ్జ్లో ఉంటే తీసి బయట పెట్టానండి. ఇంకా ఇదే వేస్తాను. ఇంకా వంకాయ కూర కూడా వండేస్తే ఈరోజు వంకాయ కూర పెరిగేసి వండట్లేదండి. ఇంకా మామూలుగా టమాటా ఆనియన్ వేసి కొంచెం మగ్గనిచ్చి వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఇంకా ఉప్పు కారం వేసుకున్నానండి. ఇంకా మగ్గనిస్తే వంకాయ కూర ఇక తర్వాత వాటర్ పోస్తే సరిపోద్ది. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను చికెన్కి. మామూలు వీడియోలో చికెన్ ఎలా వండాలో వీడియోలో చూపిస్తున్నానండి. ఈరోజు ఊరికి వెళ్ళాలి కాబట్టి పెందలాడే చేస్తున్నాను. ఇప్పుడే గిన్నెలు దోయాను, మళ్ళీ గిన్నెలు కూడా వచ్చింది రెండోసారి. ఇంతే, ఏదో పని ఉంటానే ఉంటుంది. ఇంకా ఉప్పు కారం అన్నీ వేసుకుంటే చికెన్లో మూత పెట్టేసుకుంటాను. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. మా ఇంట్లో ఈ కర్రీస్, చికెన్ కర్రీ, వంకాయ కూర అండి. వంకాయ టమాటా వేసి వండానండి. ఇంకా ఇంతే ఈ వీడియో. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.